చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. ఈరోజు సోమవారము పంతొమ్మిదో తేదీ నాలుగో నెల. ఇట్లా తోలినారు పావుని. ఎలాంటి క్వాలిటీ అనే పశువులు అనేటివి వచ్చినాయి చూడండి. తోలు రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాలు కెపాసిటీ ఆవు వచ్చింది చూడండి. దాని పొదుగు కానీ దాని అండర్ కండిషను. ఆవులు సైజులు కానీ ఏ విధంగానూ ఫస్ట్ క్లాస్గా వచ్చినాయి ఆవులు ఈ వారం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే బాలాజీ డైరీ ఫారం వాళ్లకు వీడియోలో నంబర్ అయితే ఇస్తున్నాను, ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మరి ఈ రోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ డైరీ ఫారంలో వచ్చేసి హెవీ మిల్క్ ఆవులైతే వచ్చాయి చూడండి. ఈ రోజు అయితే వచ్చాయి. ఎవరైనా కావాలంటే ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. వీళ్ళు రైతులకు వచ్చేసి నమ్మకంగా అయితే పాడి సూడి ఆవులు అయితే ఇస్తారు. పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల కానీ మూడు పూట్ల కానీ ఆవులను పాలు పిండుకొని చెక్ చేసుకొని వీరి ఫారం నందు కొనుగోలు అయితే చేయవచ్చు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీరు మీకు నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా అలాగే గుడ్ల మాయకు కానీ పక్క గ్యారెంటీ అయితే ఇస్తారు. ఒక ఒకవేళ గుడ్ల మాయ వేసినా కూడా నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా వీళ్ళు పక్క ఆవు టు ఆవు రిటర్న్ కానీ లేదంటే అమౌంట్ అయితే రిటర్న్ అయితే ఇస్తామని చెప్తున్నారు.
అన్నాడు
వీళ్ళు గత ఇరవై ఏళ్ళుగా పాడి సూడి ఆవులు అయితే రైతులకు నమ్మకంగా అయితే ఇస్తున్నారు. వీళ్ళు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర అలాగే తెలంగాణ వాళ్ళకైతే చాలా ఆవులు అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది జరిగింది అనమాట. నమ్మకంతో అయితే వీళ్ళు ఈ డైరీ ఫారం అయితే నడిపిస్తున్నారు. పాడావులు అయితే రెండు పూట్ల పాలు పిండుకోవచ్చు. అలాగే సూడావులు అయితే నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా గుడ్ల మాయకు వీళ్ళైతే పక్క గ్యారెంటీ అయితే ఇస్తారు. వీరికి దగ్గర ఆవులు కొన్న వారికి మీకు ట్రాన్స్పోర్ట్ విషయానికైతే ఎలాంటి డోకా అయితే లేదనమాట. ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా కూడా, రాజమండ్రి సైడ్ కూడా, ఉత్తరాంధ్ర కూడా వీళ్ళు పక్కా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి డోకా లేదు. మీరు ఎన్ని ఆవులు కొన్నా కూడా వీళ్ళు మీ ఇంటి దగ్గరికి అయితే ఆవులను అయితే చేర్చడం అయితే జరుగుతుంది. వీరి దగ్గర హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. వీరి దగ్గర ఇరవై లీటర్లు, పద్దెనిమిది లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు కెపాసిటీ గల ఆవులు అయితే ఉంటాయి. ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే కంపల్సరీ ఉంటాయి. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు తీసుకున్నట్టయితే మీరు కొన్ని రోజులు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గి మీకు నాలుగు ఈతలు అయితే మీ డైరీ ఫారంలో అయితే పెట్టుకోవచ్చు.
బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పశువులు దొరుకుతాయండి. చూడండి క్వాలిటీ ఏ విధంగా ఉంది ఏంటి అని.
మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది చాలా తగ్గుతుంది అనమాట.
నెంబర్ వన్ పశువులు వచ్చినాయి ఈ వారం. చూడండి
ఒక్క ఆవుకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఐదు వేలు అయితే వస్తుంది.
జెర్సీ.
అందువల్ల మీరు ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు తీసుకున్నట్టయితే మీకు చాలా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయితే తగ్గుతాయి. అలాగే డైరీ ఫారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అయితే వర్ధిల్లుతుంది. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఆవులు అయితే ఈ రోజు అయితే వచ్చాయి. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వచ్చాయి. చూడండి, పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉన్నవి. ఇది వచ్చేసి హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. మంచి బ్రీడ్ ఆవులైతే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు తాలూకా, బాలాజీ డైరీ ఫారము.
లోపలికి.
మీకు ఈ ఫోన్ నంబర్ అయితే మీకు కాల్ చేసిన ఈ రెండు నంబర్లో ఏది కాల్ చేసినా కూడా మీకు వీళ్ళు అందుబాటులోకి అయితే వస్తారు. ఫోన్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. ఈ రోజు అయితే పది మంచి హెవీ ఆవులు అయితే వీరి ఫారంలోకి అయితే వచ్చాయి. చూశారు కదా, అప్పుడే ఈయన అలాగే ఒక వారం లోపల ఈయన ఆవులైతే వీరి దగ్గర అయితే ఉన్నాయి. వచ్చి చూడండి, చూసి మీకు ఇష్టమైతేనే కొనుగోలు చేసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీరు తెలియకపోతే ఎవరినన్నా తెలిసిన వాళ్ళను తీసుకువచ్చి మీరు ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి సంకా సన్ను గల ఆవు ఇది. ఈ రోజు నైట్ అయితే ఈనింది అన్నమాట. మంచి ఆవులైతే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. చూడండి, ఎవరైనా కావాలంటే ఈ ఫోన్ నంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే అడిగి సేకరించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ కోసం అయితే చూశారు కదా, జెర్సీ ఆవు మంచి క్వాన్ మంచి రంగు గల ఆవు.
మంచి కండిషన్ గల ఆవు. ఇది కూడా పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్ కు కాల్ చేయండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మంచి ఆవులైతే బాలాజీ డైరీ ఫారంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే, మీ దగ్గర ఆవులు కానీ, గేదెలు కానీ, ఎద్దులు కానీ, పొట్టేళ్ళు కానీ అమ్మదలుచుకుంటే మన ఛానల్కు వాట్సాప్ నంబర్కు సెండ్ చేయండి.